Good night, good evening, good evening from A P S R T C Tenali. Tenali Tippalakatta bus ప్రయాణంలో మనం, తెనాలి తిప్పలకట్ట ప్రయాణంలో మనం
మాత్రం తిరిగిపోయింది.
ట్రాఫిక్ జాగ్రత్త చూసుకోవటమే. ట్రాఫిక్ ట్రాఫిక్ జాగ్రత్త చూసుకోవటమే. తెనాలి తిప్పలకట్ట బస్సు మార్కెట్లో నడక, మార్కెట్ మార్కెట్ నడక.
క్యాంటీన్ ఇది.
దూరుతున్నాడు అబ్బాయి. తేడా తేడా వచ్చింది. అందరికీ ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ తెనాలి నుంచే తెనాలి తిప్పలకట్ట ప్రయాణం చూస్తున్నాం. ఆగబ్బాయి ఆగా, దూరలేవు, ఆగు, దూరలేవు, దూరలేవు. ముందు బైకులు అన్నాయి, జాగ్రత్త. Right right right. తిప్పలకట్ట ప్రయాణం, తిప్పలకట్ట మార్కెట్లో
క్యాంటీన్ అంటున్నారు.
చూస్తున్నాడులే.
మావాడు తెలియదు అండి ఎక్కడ.
ఎక్కడ? Okay okay okay. Sir Jampani Vemuru, Gajulanka Tippalakatta, Gajulanka Tippalakatta, Kolluru Gajulanka Tippalakatta. ఎక్కడికి లేదా? రైట్.
ఎందుకు పని చేయట్లేదు అది తెలియలేదు.
లేదు. తిప్పలకట్ట బస్సు, తిప్పలకట్ట, తిప్పలకట్ట బస్సు, తిప్పలకట్ట బస్సు ఇదే. అది చూస్తున్నారు అట్టనా? ఉండదున్నట్టే ఇదేగా, ఉండదున్నట్టేగా. అది అబ్బాయి ఎక్కడికి నువ్వు ప్రయాణము? ఏ ఊరు? ధన్యవాదాలు బస్సు ఎక్కినందుకు. చూడు, ధన్యవాదాలు. అంతేనా? ధన్యవాదాలుగా. ఉండదున్నట్టే. తెనాలి తిప్పలకట్ట నడక వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి దగ్గర రాబోతుంది. హుషారుగా టికెట్లు తీసుకోండి, వెంకటేశ్వర స్వామి తెలుసుకొని. అబ్బాయి జాగ్రత్త, ట్రాఫిక్ జాగ్రత్తగా, రూల్స్ పాటించండి, రూల్స్ పాటించండి. ధన్యవాదాలు అందరికీ. తెనాలి ఆంధ్రప్రదేశ్ తెనాలి నుంచి అందరికీ ధన్యవాదాలతో. ఉండదున్నట్టే. తిప్పలకట్ట నడక, తెనాలి తిప్పలకట్ట బస్సు వైకుంఠపురం రాబోతుంది. ట్రాఫిక్ కొద్దిగా మా ముందుకెళ్ళిపో. ధన్యవాదాలతో.
అట్లాగే అల్లమా? అల్లం అల్లంలే. సరే.